అందరికీ నమస్కారం. ఓకే, ఇప్పుడు చేస్తున్నటువంటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. జస్ట్ 10 మినిట్స్ లోపు ఉంటుంది వీడియో. అసలు ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇంకా బాగా నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసి ఉన్నట్లయితే, ఒకవేళ వీడియో నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, చెప్తున్నాను. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఓకే, ముందు ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అయితే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మన ఆర్సీబీ కెప్టెన్ అయినటువంటి రజత్ పటిదార్ కావచ్చు, అలాగే మనం చూస్తున్నటువంటి విరాట్ కోహ్లీ కావచ్చు, వాళ్ళు మనం ఎంత ఉత్సాహంగా ఎంత సంతోషంగా ఉన్నారో మనం చూసుకున్నాం. రీసెంట్లీ వాళ్ళు ఐపీఎల్లో ఈ సీజన్లో కప్పు నెగ్గడం కావచ్చు. అయితే ఇప్పుడు ఏంటంటే మెయిన్ థీమ్ మనం చెప్పాలనుకున్నది, ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నారనమాట. ఎవరైతే ఉన్నారో విరాట్ కోహ్లీ కావచ్చు, అతని యొక్క బృందం ఎవరైతే ఉన్నారో క్రికెట్ టీం మొత్తం ఐపీఎల్. అయితే ఇక్కడ మనం మేజర్గా అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే పేషెన్స్ అనమాట. ఎంత పేషెన్స్తో ఉన్నారు, ఆఖరికి సక్సెస్ అనేది రావడం జరిగింది. అలాగే మీరు కూడా పేషెన్స్తో ఉండాలన్నమాట. సుమారుగా 17 ఏళ్ళు వేచి చూస్తే ఇప్పుడు సక్సెస్ వచ్చిందనమాట. అలాగని చెప్పి టీం నుంచి మారిపోవడం కానీ, విరాట్ కోహ్లీ కావచ్చు ఎవరైనా సరే టీం నుంచి మారిపోవడం కానీ, లేకపోతే ఎందుకు అని చెప్పి ఎవరు అనుకోలేదనమాట. ఎప్పుడు కూడా వాళ్ళు ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఈసారి కాకపోతే నెక్స్ట్ సారి నెక్స్ట్ సారి అని చెప్పి చాలామంది హేళన చేశారనమాట. ట్రోలర్స్ కావచ్చు, ఈసారి అలా కప్ప నమ్మదే అని చెప్పి ఇలా హేళన చేయడం జరిగింది. సో ఎనీవే ఏదేమైనప్పుడు కూడా ఆఖరి సక్సెస్ అనేది వాళ్ళకి రావడం జరిగింది. అలాగే మనము కూడా లైఫ్లో పేషెన్స్ ఉండాలన్నమాట. పేషెన్స్ ఉంటే మనకి ఎప్పటికైనా సరే, అంటే ఓపిక ఉంటే ఎప్పటికైనా సరే సక్సెస్ అనేది మన దరి చేరుతుంది అనమాట. అంతేగాని మధ్యలోనే మనం విరక్తి పుట్టేసి ఎందుకు రా బాబు అని చెప్పి వాళ్ళు తిడుతున్నారని చెప్పి స్టాప్ అయిపోయి బ్యాక్ రాకూడదు అనమాట. సో ఈ సొసైటీలో ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేసే వాళ్ళకంటే ఎగతాళి చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాగని చెప్పి మనం స్టాప్ అయిపోకూడదు. మనం చివరి ప్రయత్నం వరకు మనం ప్రయత్నిస్తూనే ఉండాలన్నమాట. 100 సార్లు ఒకసారి అయినా సరే తగులుతుంది అనుకోవాలన్నమాట. అలాగే నెమ్మది నెమ్మదిగా ఫస్ట్ అటెంప్ట్ ఇస్తాం, ఫెయిల్ అవుతాం, సెకండ్ అటెంప్ట్ ఇస్తాం, ఫెయిల్ అవుతాం, థర్డ్ అటెంప్ట్, కానీ ఆఖరికి ఏమవుతుందంటే సక్సెస్ అనేది మనకి రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఎప్పటికైనా సరే సక్సెస్ అనేది వస్తుంది. కానీ మనం ఒక్కసారి వదిలామంటే ఇంకా ఇంట్రెస్ట్ పోతుంది అనమాట. ఆ విధంగానే మనము కూడా ఈ క్రికెట్ టీం ఏదైతే ఉందో ఐపీఎల్ ఆర్సీబీని చూసి మనం ఇది నేర్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది మనం చూడొచ్చు, 11 మంది ఆర్సీబీ చిన్నస్వామి స్టేడియంకి వెళ్ళి ఆర్సీబీ కప్పు నెగ్గిన తర్వాత ప్రాణాలు కోల్పోయారనమాట. ఈ ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకర విషయం అనమాట. మనం చివరిగా చూస్తున్నట్లయితే ఫ్యాన్స్ విషయంలో మనకి సంధ్య థియేటర్ ఏదైతే ఉందో హైదరాబాద్లో, అక్కడ పుష్ప 2 సినిమా రిలీజ్ అప్పుడు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అలాగే ఇప్పుడు చూస్తున్నట్లయితే 11 మంది ఏకంగా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఇదివరకు ఎప్పుడు జరగలేదంటే కోల్కతా స్టేడియంలో కూడా, ఈడెన్ గార్డెన్స్లో కూడా వన్స్ అపాన్ టైం జరిగింది. అయినప్పుడు కూడా ఇక్కడ మేజర్గా మనం మాట్లాడాల్సింది ఏంటంటే అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, ఇప్పుడు యూత్ మనం చూస్తున్నట్లయితే ఈ ఈ ఫ్యానిజం ఏదైతే ఉందో అభిమానం పిచ్చి పీక్స్‌లోకెళ్ళిపోతుందనమాట. ఇది చాలా దారుణమైన విషయం అనమాట. మనం ఎప్పుడైనా సరే పెద్దలు చెప్తూ ఉంటారనమాట. ఏదైనా అలవాటు ఉండొచ్చు గానీ, మనకేంటంటే అలాగా బానిస అయిపోకూడదు. అడిక్ట్ అయిపోయామంటే చాలా కష్టం అనమాట. ఉదాహరణ మనం చూస్తున్నట్లయితే ఎప్పుడైనా సరే మనం దానికే బానిస అయిపోతే ఏమవుతుందంటే పిచ్చి పీక్స్‌లోకెళ్ళిపోద్దనమాట. ఇప్పుడు పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఏదైనా సరే మనకి అత్యల్పంగా బాగా ఎక్కువుందంటే చాలా ప్రమాదం అని చెప్తారనమాట. అందుకనే మనకి ఏమనొచ్చంటే don't cross your limits. మనకు ఫ్యాన్ అయ్యుండొచ్చు. జస్ట్ ఫర్ ఫన్ అనమాట. చూసాము, వదిలేసాము అంతే. అంతేగాని తెగించి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఈరోజు చిన్నస్వామి స్టేడియం బెంగుళూరులో మనం చూస్తున్నట్లయితే చాలా చిన్నదనమాట అది. జస్ట్ ఒక 32,000 మాత్రమే కెపాసిటీ ఉన్నటువంటి చిన్నస్వామి స్టేడియంలోకి సుమారుగా 2.5 lakhs people ఒక్కసారిగా వెళ్ళడం జరిగింది. అప్పుడు ఈ యాక్సిడెంట్‌లో కొంతమంది మరణించడం జరిగింది. అయితే ఎందుకు చెప్తున్నానంటే మనకి చాలా ఇష్టం అనమాట. ఒక క్రికెటర్‌గా అభిమానిగా మనం ఒక వ్యక్తిని చాలా ఇష్టపడతాం. అయినప్పటికీ మనం డేర్ చేసి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఉదాహరణకి మీరు చూస్తున్నట్లయితే ఒక తెలుగు అమ్మాయి కూడా ఉందనమాట అందులో. ఈ తెలుగు అమ్మాయి మన ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మేజర్‌గా ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. అది తను ఎందుకు వెళ్ళిందంటే రీల్ చేద్దాం విరాట్ కోహ్లీని దగ్గర నుంచి చూసి ఇలాగా. సో, చాలా మంది అలాగ అనుకున్నారనమాట. ఒక అబ్బాయి అయితే ఏకంగా స్కూల్లో పిలుస్తున్నారమ్మా నేను వెళ్తానని చెప్పి స్కూల్ బాయ్ కూడా వెళ్ళడం జరిగిందనమాట. ఎంత అవసరం లేదు మనకు అభిమానం ఏదైనా సరే. నువ్వు అభిమానించాల్సింది ఎవరినంటే మీ ఇంట్లో ఉండేవాళ్ళనమాట ఫస్ట్. వాళ్ళు అభిమానించాలి. మనకు జన్మనిచ్చిన వాళ్ళు కావచ్చు, లేకపోతే మన గురువుని కావచ్చు. అంతేగాని వాళ్ళు జస్ట్ ఫర్ ఎంటర్‌టైన్‌మెంట్ అనమాట. అలాగే వాళ్ళు మన కోసం ఏమి కూడా ఇంటికొచ్చి పరామర్శించడం ఇలా ఏం చేయరు. మనమే సట్టలు చింపేసుకుంటాం అనమాట. మీరు ఇక్కడ క్రికెట్ దగ్గరే కావచ్చనమాట. సినిమా థియేటర్స్ దగ్గర కూడా చూడొచ్చు. ఈ క్రికెట్ దగ్గర చూస్తున్నట్లయితే మీరు చాలా మంది ఏం చేస్తారంటే ఈ అభిమానం ఎక్కువైపోయి ఆ స్టేడియం లోపలికి వెళ్ళడం, అరెస్ట్ అవ్వడం ఇలాంటివి చేస్తుంటారు. అంత అవసరం లేదనమాట. మీ విరాట్ కోహ్లీ ఇష్టం ఉంటే జస్ట్ ఎప్పుడైనా ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఎప్పుడైనా మన ప్లేస్‌కి రావచ్చు. ఆయన మన సిటీలోకి రావచ్చు, ఎక్కడికైనా రావచ్చు. అప్పుడు మనం కలవచ్చు. అంతేగాని ప్రత్యేకంగా మనమే ప్రాణాలు తెగించి ఎళ్లి ఎలాగైనా చూడాలి అనేటువంటి ఉత్సాహం ఉండొచ్చు కానీ అత్యుత్సాహం ఉండకూడదనమాట. మన ప్రాణాలకే ప్రమాదం అనమాట. మరి మీకు ఇష్టం లేదా విరాట్ కోహ్లీ అంటే? నాకు ఎంఎస్ ధోని తర్వాత ఇండియన్ క్రికెట్ టీమ్‌లో విరాట్ కోహ్లీ అంటే చాలా ఇష్టం. ఇక్కడ చూస్తున్నారు కదా! మీరు చూస్తున్న జెర్సీ నెంబర్ కూడా మీరు చూడొచ్చు విరాట్ కోహ్లీ అని ఉంది. అంటే అంత అభిమానం అనమాట. అయినప్పటికీ కూడా మనం చూస్తున్నట్లయితే మేజర్‌గా ఎవ్వరు కూడా ప్రాణాలకు రిస్క్ చేసి, డేర్ చేసి ఎళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మీరు ముందు మన ఇంట్లో వాళ్ళకి గౌరవించండి. లేకపోతే మన గురువులు ఎవరైతే మనకు చదువు చెప్పారో ఆ గురువులు గౌరవించండి. అంతేగాని డేర్ చేసి లేదు చూడాలి ఎలా అంటే అలాగా కంపల్సరీగా అక్కడికి వెళ్ళి చూస్తాను అనేది ఏమీ లేదనమాట. కొన్ని కొన్ని సార్లు మనం తగ్గాలనమాట. తగ్గకపోతే ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకునే అవకాశం ఉంటదనమాట. ఉదాహరణకి రీసెంట్‌గా నేను మూవీ రివ్యూ తీసుకున్నాను. 'ఖలేజా' మూవీకెళ్తే అక్కడ అంతే యూత్.
అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే యూత్ మన దేశానికి వెన్నెముక లాంటిది అనమాట. కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నట్లయితే వాళ్ళు పనికొచ్చే విషయాల కంటే కూడా పనికిమాలిన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అనమాట. ఆ రోజు సినిమా థియేటర్ దగ్గర నేను చూస్తుంది ఏంటంటే చిన్న చిన్న యూత్ ఏం చేస్తున్నారంటే బళ్ళు తీసుకుని అనవసరమైన విషయాలు అలా స్కిడ్లు వేస్తున్నారు అనమాట. ఇది చాలా దారుణమైన విషయం అని చెప్పి మనం అబ్జర్వ్ చేయవచ్చు అనమాట. ఇది వాళ్ళ ప్రాణాలకే ప్రమాదం. కొంతమంది మరీ వరస్ట్ గా మనం ఆర్సీబీ నెగ్గినప్పుడు చూస్తున్నట్లయితే పాపం ఎవరో కార్ పార్క్ చేసి ఉంటే కార్ మీదకి ఎక్కి దాన్ని మొత్తం సొట్టలు సొట్టలు చేసేస్తున్నారు అనమాట. ఇంత అభిమానం అవసరం లేదు. జస్ట్ ఫ్యాన్ అంటే ఓకే, ఫ్యాన్ అభిమానించవచ్చు, చూడొచ్చు, లేకపోతే ఎవరైనా మాట్లాడుకున్నప్పుడు మనం ఇన్వాల్వ్ అవ్వచ్చు, మన ఫ్యానిజం ఏదైతే ఉందో విరాట్ కోహ్లీ యొక్క గొప్పతనం చెప్పొచ్చు. అంతేగాని అక్కడికి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్న అభిమానం అయితే అవసరం లేదు. అలాగే సినిమా యాక్టర్స్ కూడా మనం వెళ్ళి ఏదో పాలాభిషేకాలు లేకపోతే వాళ్ళ గురించి రోడ్ల మీద దొర్లియాలి ఇవన్నీ అనవసరం అనమాట, అన్నెసెసరీ థింగ్స్ అనమాట. కొంతమంది హీరోస్ కూడా దాన్ని ఎంకరేజ్ చేయరు అనమాట. ఎస్పెషల్లీ మహేష్ బాబు కావచ్చు, అలాగే జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, సమ్ అదర్ పర్సన్స్ ప్రభాస్ కావచ్చు. అయితే ఇక్కడ మనం చెప్పాల్సిన థీమ్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మనం పిచ్చి పీక్స్ లో ఉండకూడదు, నేను అభిమాని అని చెప్పి ఉండకూడదు అనమాట. అది ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి మీరు అబ్జర్వ్ చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే మన Insta page My Skills for You కూడా మీరు ఫాలో అవ్వండి. అలాగే ఈ వెళ్తూ వెళ్తూ ఈ వీడియోకి లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఈ వీడియో ఎప్పటి వరకు చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చివరి వరకు నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.